హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సన్న బియ్యం తింటున్నంటే దానికి కారణం రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష. నాకు అసలు ఒక ఎకరం కాదు కదా, అర్ధ ఎకరం పొలం కూడా లేదు. అయితే మాకు నేను రైస్ ఎప్పుడైనా కానీ కంట్రోల్ బియ్యం తినేది కాదు. మేము ఇంతకుముందు ఒక 25 కేజీల బస్తా కొనాలంటే నాకు వచ్చేసి నెలకు 1500 రూపాయలు ఎగ్జాక్ట్లీ ఖర్చు వచ్చేది. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన కాంగ్రెస్ పార్టీ తెచ్చిన సన్న బియ్యం అయితే ఏదైతుందో అసలు స్మెల్ అనేది లేదు. అన్నం మాత్రం నెంబర్ 1 అన్నం అవుతుంది. మేము మాకు ఎకరాలు 2 ఎకరాలు లేకున్నా కూడా మేము పండించుకొని తిన్నట్టే ఉంది బస్తాలల్లో. ఇప్పుడు నాకు ఒక 60 కిలోలు, అమ్మకు ఒక 35, మాకు ఒక 25, మొత్తం నెలకు వచ్చేసి 60 కిలోల రైస్ మాకు వస్తున్నాయి. అంటే అది భిక్ష ఖచ్చితంగా నేను చెప్పగలుగుతా, కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష అని. నేను ఇలా 5 ఏళ్ళు కలిపి తింటున్నా అంటే దానికి కారణం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన ఇందిరమ్మ రాజ్యంలోనే జరిగింది. ప్రజలకు న్యాయం ఇంకెక్కడా లేదు న్యాయం. గత ప్రభుత్వం 10 ఏళ్ళు పాలించిన కేసీఆర్ ప్రభుత్వంలో ఏదైతే బీఆర్ఎస్ అని పెట్టుకుని తిరుగుతుర్రో వారు ఏ రోజు కూడా ప్రజల గురించి ఆలోచించకుండా ఎక్కడైతే ఉన్నోనికే అన్ని లాభాలు అన్ని దక్కినాయి తప్ప నిరుపేద కుటుంబానికి ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు. అదే దళిత కుటుంబానికి చెందిన నేను వ్యక్తిని. దళిత బంధు అన్నారు ప్రజలకు, ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డకు దళిత బంధు అన్నాడు. దళిత బంధు కూడా ఎక్కడెక్కడ ఇచ్చారంటే మొత్తం ఇల్లులు ఎక్కడైతే ఊర్లో 10 ఇండ్లు ఉన్నాయో అక్కడే దళిత బంధు వచ్చింది తప్ప మిగతా ఎక్కడ దళిత బంధు రాలేదు. ఎక్కడ కాదు, ఏ విషయంలో ఆయన పెట్టిన ప్రతి ఒక్క దాంట్లో కూడా అవినీతి, అరాచకాలే, మొత్తం రౌడీ రాజ్యం జరిగింది తప్ప బీఆర్ఎస్ పాలనలో అసలు ప్రజలకు అనేది న్యాయం జరగలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, నాకు రేషన్ కార్డు వచ్చింది, నాకు పెళ్ళై 3 ఇయర్స్ అవుతుంది, ఇప్పటికి రేషన్ కార్డు వచ్చింది, నాకు బియ్యం వస్తున్నాయి, అందులో నేను సన్న బియ్యం తింటున్నా అంటే దానికి కారణం రేవంత్ రెడ్డి అన్న సర్కార్ ప్లస్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ ఉన్న జేవీర్ గారు మాకు ఎక్కడ చాలా మంచిగా చేస్తుంది. ఇక్కడ నాగార్జున సాగర్ ప్రజలు అండ్ టోటల్ తెలంగాణలో మొత్తం ఉన్న ప్రతి ఒక్క లీడర్లు, ఎమ్మెల్యేలు అయినా కూడా చాలా మంచిగా చేస్తారు. నిన్న జరిగినటువంటి ఏదైతే నవంబర్ 11 తారీఖు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో జరిగిన భాగంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఘన విజయం సాధించిందంటే 25,000 ఓట్ల మెజార్టీతో గెలిచిందంటే దానికి కారణం పక్కా కాంగ్రెస్ పార్టీ తెచ్చిన పథకాలు కానీ, అమర్చిన మొత్తం చేసిన మంచి కానీ అందువల్ల జరిగింది. స్ట్రైట్ పెట్టు మంచి జరిగింది ప్రజలకు. అది ఖచ్చితంగా గెలుపు సాధించిందంటే నవీన్ యాదవ్ అన్న వారికి హ్యాట్స్ ఆఫ్ you. వాళ్ళు చేసిన మంచి అండ్ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన మంచి పథకాలు కానీ, ఆర్టీసీ బస్సులో ఫ్రీ కానీ మహిళలకు, ఇప్పుడు రుణమాఫీ, రుణం లేని వడ్డీలు ఇవ్వడం కానీ, చాలా ఇంకా చెప్పుకుంటూ పోతే రేషన్ కార్డులు ఇచ్చిర్రు, సన్న బియ్యం ఇచ్చిర్రు, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఇక్కడ 10 ఏళ్ళు పాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ కూడా ఒక్క ఇల్లు కాదు కదా, డబల్ బెడ్రూమ్ అన్నాడు. అల్లుడు వచ్చే కూతురు వచ్చే ఆడబండాలన్నారు. అసలు ఎక్కడ కాదు, ఉన్న ఇంట్లోనే పండి వర్షాలు తడుచుకుంటా పండారు తప్ప ఎక్కడ ఏం న్యాయం జరగలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి హ్యాట్స్ ఆఫ్ you. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జానా, జై జై వీరన్న, జై రఘువీరన్న, జై కాంగ్రెస్, జై తెలంగాణ. Love you all.